నమస్తే, నేను మీ కళారత్న మల్లం రమేష్. ఇప్పుడు నేను మీకు కనిపించడం లేదు, ఎందుకంటే కువైట్ నుంచి గాంధీ గారితో ఇక్కడి నుంచి మాట్లాడుతూ, వీడియో ద్వారా మాట్లాడుతూ మీకు ఇంద్రజాలాన్ని అందించే ప్రయత్నం చేస్తున్నాను. మన ముందున్నవారు ప్రముఖ మెజిషియన్ శ్రీ గాంధీ గారు. గుగాంపు అనే పేరుతో వారు ఇంద్రజాలాన్ని ప్రదర్శిస్తున్నారు. గుగాంపు అంటే గుడాల గాంధీ పుష్కర్, అది పూర్తి పేరు ఇది వీరిది. ఈ సందర్భంగా వారితో ఇంటర్వ్యూ చేస్తూ ఇంద్రజాలాన్ని మీకు అందిస్తున్నాను. దయచేసి వీరిని ప్రోత్సహించండి, ఆశీర్వదించండి. నమస్తే గాంధీ గారు.
నమస్తే సార్.
గుగాంపు అనే పేరు కూడా నమస్కారం.
నమస్తే సార్, మీకు కూడా.
మీరు thank you అండి, thank you అండి. మీరు కువైట్ వెళ్ళి ఎంతకాలం అయిందండి?
సుమారు 28 సంవత్సరాలు దాటిందండి.
28 సంవత్సరాలు దాటింది. వా వా, మరి అక్కడ
96లో జనవరి 11, 96లో వెళ్ళానండి.
డేట్ కూడా గుర్తుపెట్టుకున్నారు.
అవునండి. complete.
Super super super.
Okay.
1996లో జనవరి 11 మీరు కువైట్ వెళ్ళారు.
అవునండి.
అయితే మీరు మీ జన్మస్థలం ఎక్కడండి?
మాది వెస్ట్ గోదావరి ఆసంట వేమవరం అండి.
ఆసంట ఆసంట వేమవరం.
వేమవరం.
ఓహో, వేమన గారి పేరుతో ఉన్న ఊరది ఆసంట వేమవరం.
అవునండి.
ఆ గ్రామస్తులు గారు చూడండి, కువైటు ప్రజలారా కూడా మీరు కూడా చూడండి, తెలుగు ప్రజలారా చూడండి. ఆసంట వేమవరంకు చెందినటువంటి గాంధీ గారు 28 సంవత్సరాలు దాటిపోయింది కువైట్లో స్థిరపడి, వారు ఇంద్రజాలికులుగా స్థిరపడ్డారు. ఓకే అండి, మరి మీరు అక్కడి నుంచి కువైట్ వెళ్ళిన తర్వాత మరి మ్యూజిషియన్గా వెళ్ళారా, ఉద్యోగం మీద వెళ్ళారా?
యాక్చువల్లీ నేను జాబ్ పర్పస్ మీద వెళ్ళానండి. తర్వాత నేను మెజిషియన్గా ఇంప్రూవ్ చేసుకుని ఇంద్రజాల ప్రదర్శన చేస్తున్నాను. ప్రజెంట్ అక్కడ నేను ప్రముఖ మెజిషియన్గా ప్రదర్శన చేస్తున్నానండి.
ఓకే, thank you, ధన్యవాదాలు. అయితే ఇప్పుడు మీరు ఏం చేయండి అంటే, మనం మాట్లాడుతూ కొన్ని ఐటమ్స్ చూపించాలి. మాట్లాడుతూ పోతే మరి ఆ మ్యూజిషియన్ కదా మీరు, కాబట్టి ముందు ఒక మ్యాజిక్ చేయండి, తర్వాత మళ్ళీ మాట్లాడుకుందాం.
తప్పనిసరి. సరే, ఏమి లేదండి, ఒక చిన్న మ్యాజిక్ చేస్తున్నాను. నా దగ్గర ఒక టిష్యూ పేపర్ ఉందండి.
ఓకే.
ఓకే, ఈ టిష్యూని మీరు కూడా నేర్చుకోవచ్చు. ఒక చిన్న టిష్యూ తీసుకోండి. ఈ విధంగా, వెరీ సింపుల్ అన్నమాట. ఈ విధంగా మీరు ఇట్లాగా దీన్ని రోల్ చేయండి. ఇదే విధంగా. ఓకే, చూస్తున్నారు కదా, చాలా సింపుల్ అన్నమాట. చాలా సింపుల్, చాలా సింపుల్. ఓకే, తర్వాత ఏం చేస్తామంటే మనం ఇక్కడ పట్టుకుని దాన్ని జస్ట్ ఈ విధంగా దాన్ని ట్విస్ట్ చేయాలి. ఈ విధంగా పట్టుకుని ఇట్లా గట్టిగా మీరు ట్విస్ట్ చేస్తూ వెళ్తే అది ఒక రోజ్ లేక తయారవుతుందండి.
ఓహో,
ఓకే, చూశారు కదా. అయితే లోన కూడా మనం చిన్న ఈ కార్నర్ పట్టుకునండి, దాన్ని ఈ విధంగా ట్విస్ట్ చేస్తే ఆటోమేటిక్గా అది రోజ్ అయిపోతుందండి.
సూపర్ సూపర్ అండి.
ఓకే, అదే ఈ విధంగా మీరు చేసుకుంటూ వెళ్తూ లాస్ట్ కార్నర్ ఉంది కదా, ఈ లాస్ట్ కార్నర్ పట్టుకుని దీన్ని ఈ విధంగా పట్టుకుంటే అంటే నేనే మెజిషియన్ కాకుండా మీకు కూడా మ్యాజిక్ నేర్పుతున్నాను అనమాట ఇక్కడ నా ఫస్ట్ ఐటెంతో. చూశారు కదా ఇప్పుడు రోజు ఎట్లాగయిందో.
ఓకే అండి,
సరే చెప్పండి సార్, మీరేం అడగాలనుకుంటున్నారు?
సూపర్ సూపర్, దీని డిజైన్ బాగుంది.
Thank you.
అయితే మీరు మ్యాజిక్ ఎప్పుడు నేర్చుకున్నారు, ఎక్కడ నేర్చుకున్నారు?
మ్యాజిక్ నేను బాంబేలో నా ఫస్ట్ ప్రదర్శన ఇవ్వటం జరిగింది. 1987 సెప్టెంబర్ 5 టీచర్స్ డే రోజున నా మొదటి ప్రదర్శన బాంబేలో చేయటం జరిగిందండి.
ఓకే, ఎవరండి మీకు ఇన్స్పిరేషన్ ఎవరు?
యాక్చువల్లీ చెప్పాలంటే ఫాదర్ కూడా కొంచెం మ్యాజిక్ టచ్ ఉంది.
ఓకే,
తర్వాత నేను పట్టాభిరామ్ గారు రాసిన ఒక 101 మ్యాజిక్ బుక్ చదివి నా మొదటి ప్రదర్శన చేయడం జరిగింది.
ఓహోహోహో, డాక్టర్ బివి పట్టాభిరామ గారు.
అవును సార్, అవును సార్, అవునండి,
ఓ, ఆయన చాలామంది గురువు గారు. వారిని ఇన్స్పిరేషన్గా తీసుకొని మీరు మ్యాజిక్ ప్రదర్శిస్తున్నారు.
అవునండి,
మరి కువైట్ వెళ్ళిన తర్వాత మీరు జాబ్ కోసం వెళ్ళారు కదా, జాబ్ కోసం వెళ్ళిన తర్వాత మరి మ్యాజిక్లోకి ఎలా వెళ్ళారు?
అవునండి.
స్వతహాగా మెజిషియన్ కరెక్టే, కానీ జాబ్ కంటిన్యూ చేశారా?
అంతే. యాక్చువల్లీ అంతకుముందే నేను మెజిషియన్ కాబట్టి నేను కువైట్ వెళ్ళే ముందు కొన్ని మ్యాజిక్ సామాన్లు కూడా తీసుకెళ్ళాను. అయితే అక్కడ అనుకోని పరిస్థితుల్లో మా జాబు కొంచెం ప్రాబ్లం అవ్వటం, తర్వాత నేను మళ్ళీ ఫుల్ టైం మెజిషియన్గా ప్రదర్శన చేయటం మొదలెట్టానండి.
ఓహో, మెజిషియన్గా ప్రయత్నం మొదలుపెట్టి ప్రారంభించాక ఇప్పటిదాకా కొనసాగిస్తున్నారా?
మళ్ళీ ప్రారంభించాను. అక్కడ చాలా ఇబ్బందులు పడ్డాను. మొదట్లో మ్యాజిక్ అంటే చాలా వారు మ్యాజిక్ అంటే మంత్రాలు మాయలు ఉన్నాయని చాలా ఇబ్బందులు పెట్టారు నన్ను. తర్వాత నేను ప్రతి ఒక్కరికి
అంటే ఇబ్బందులేం కావు, వాళ్ళు జనరల్గా
మొదట్లో కొంచెం ఇబ్బంది పడ్డాను.
మీరు ఇబ్బంది పడ్డారు అంటే వాళ్ళు కొన్ని నిబంధనలు ఉంటాయి కదా.
ఎందుకంటే ఇబ్బంది పడ్డాను. అక్కడ ఉండే నిబంధనలకి మనం అనుకూలంగా ప్రదర్శన చేయకపోతే
అంటే మీరు మెజిషియన్గా లేదండి ఇది మ్యాజిక్ అండి, ఈ మూఢనమ్మకాలు కాదని మీరు వాళ్ళకి తెలియజెప్పేస్తే ఇబ్బందులు తొలగిపోతాయి.
అవునండి.
అదే జరుగుతుందండి.
అవును. అదేనండి. అదే అట్లాగే నేను ఈ మ్యాజిక్‌లో మంత్రాలు, మాయలుండవు.
ఓకే,
ఇవి కేవలం ట్రిక్స్ మాత్రమే అని చెప్పి అందరినీ వాళ్ళని ఇన్‌స్పైర్ వాళ్ళని యాక్చువల్లీ వాళ్ళని
వాళ్ళలో మమేకమైపోయారు.
అవునండి. వాళ్ళని మమేకమయ్యి వాళ్ళకి ఒక మంచి
ఓకే ఓకే, మెజిషియన్తో మాట్లాడించడం కంటే మ్యాజిక్ చేయించడం మంచిది కాబట్టి ఇంకొక ఐటెం చేయండి.
సరే తప్పనిసరి. మీకు నేను ఒక ఎంప్టీ పైప్ ఒకటి చూపిస్తున్నానండి. చిన్న మ్యాజిక్ చేస్తున్నాను. నా దగ్గర ఒక వైట్ సిల్క్ ఉంది. ఈ వైట్ సిల్క్ ఈ పైప్‌లో పెట్టాను. చూశారు కదా! ఇంకో సిల్క్ ఉంది నా దగ్గర. ఏం కలర్ అండి? Red colour.
Yes,
ఈ రెడ్ కలర్ కూడా పెట్టిన తర్వాత ఇప్పుడు మీకు కనపడుతుందండి.
ఎస్,
ఇదిగోండి సిల్క్. ఓకే. లోనే పెట్టాను మీ ఎదురుగుండానే. ఇది ఏం లేదండి. Very simple magic.
కొంచెం చేయి పైకి ఎత్తండి.
చూడండి చూడండి.
ఓకే,
ఓకే, చూశారు కదా! ఇప్పుడు నా మ్యాజిక్ పైప్ ఉందండి ఇక్కడ. మ్యాజిక్ పైప్ తోటి మ్యాజిక్ చేస్తే ఆబ్రకదాబ్రా 1 2 3 ఇప్పుడు ఓ అంటే ఆటోమేటిక్గా red and white zebra silk కింద మారిపోయిందండి.
<laughs> సూపర్ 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 అండి.
చూసారా? Okay, thank you very much sir. చెప్పండి.
మరొక ఐటెం చేయండి.
మరొక ఐటమ్.
ఎందుకంటే మెజిషియన్తో మాట్లాడించిన కంటే మ్యాజిక్ చేయడం మంచిదని చెప్పే కదా, అందుగురించి.
మరొక ఐటమ్ అంటే నా దగ్గర, అవునండి అవును, నా దగ్గర ఒక ప్యాడిల్ ఉందండి.
కూర్చోండి కూర్చోండి మీరు.
ఇది ఎన్ని కలర్స్ ఉన్నాయి? 1 2 3 4 5 6. 1 2 3 4 5 6. ఓకే, 6 డిఫరెంట్ కలర్స్, 6 డిఫరెంట్ కలర్స్ ఉన్నాయండి ఈ ప్యాడిల్.
కనిపించాలి కనిపించాలండి, పైకి లేపండి, ఇంకా పైకి ఎత్తండి.
6 డిఫరెంట్ కలర్స్ ఉన్నాయండి. కనిపిస్తున్నాయండి మీకు?
ఓకే, కనిపిస్తుంది.
6 డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి. ఓకే, దీంట్లో మీరు 1 to 6 between any one ఒక నెంబర్ చెప్పండి.
1 2 6 3.
6 బిట్వీన్ ఎనీ 3 అండి.
Yes, కొంచెం పైకి ఎత్తండి చెయ్యి.
okay, మీరు నేను ఓకే చూడండి, ఇప్పుడు 1 2 3.
ఎస్,
మీ సెలక్షన్ రెడ్ అండి ఇక్కడ. ఓకే, ఇప్పుడు ఏం చేస్తున్నానంటే, okay okay 1, okay okay okay, no problem.
చెయ్యి పైకి ఎత్తాలండి, కనిపించాలి ఇక్కడ కెమెరా యాంగిల్ కదా. మీరు కూర్చొని చెయ్యి పైకి ఎత్తాలి.
చూడండి ఒకసారి.
చెయ్యి ఇంకా పైకి ఎత్తాలి, చెయ్యి ఇంకా పైకి ఎత్తాలి.
Okay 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 okay, 1 2 3. కానీ రెండు పక్కల కూడా మల్టీ కలర్సే ఉన్నాయి. ఇప్పుడు నేను మ్యాజిక్ చేసి అనగానే ఆటోమేటిక్గా మొత్తం అన్నీ రెడ్ అయిపోయినాయండి.
అన్నీ రెడ్డేనే. <laughs>
ఓకే, మరి మీరు అనుకుంటారు ఒక పక్క రెడ్ ఒక పక్క ఇంకో కలర్ అనుకుంటారు, కానీ రెండు పక్కలు కూడా రెడ్ అండి. రెండు పక్కలు కూడా రెడ్డే.
ఓహో, ఓకే,
చూశారు కదా, రెండు పక్కలు కూడా రెడ్డే. ఓకే, ఇప్పుడు మ్యాజిక్ చేసి అని ఒకసారి ఇట్లా అంటే ఆటోమేటిక్గా మళ్ళీ అన్ని కలర్ చేంజ్ అయిపోయినాయి, ఎప్పటిలాగే మారు నార్మల్.
పైకి చూపించండి. ఎప్పటిలాగా అయిపోయింది ఇది. ఓకే ఓకే, క్లోజప్ item ఇది.
నా చేతిలో ఏమీ లేదండి, ఈ చేతిలో కూడా ఏమీ లేదండి. Thank you, thank you very much.
Super super. ఇది క్లోజప్ Item అండి. ఇలాంటి క్లోజప్ ఐటమ్స్ ద్వారా దగ్గర ఉన్న వారిని ఆకట్టుకోవచ్చు.
అవునండి,
స్టేజ్ షో కాదు కాబట్టి మీరు కెమెరా యాంగిల్లో చేస్తున్నారు. ఓకే, ఇంకొక ఐటమ్ చేయండి ఏదైనా.
అవునండి అవును. ఇంకో ఐటెం చేయమంటారా? నా దగ్గర ఒక 2 స్పూన్లు ఉన్నాయండి.
మీరు కూర్చొని చేయొచ్చండి.
ఓకే, 2 స్పూన్లు ఉన్నాయి, పర్లేదు. చూడండి ఒకసారి ఈ విధంగా చూడండి. ఇప్పుడు మీరు ఈ స్పూనా ఈ స్పూనా, ఏ స్పూన్ కావాలండి మీకు? ఏది ఎనీ స్పూన్ మీరు సెలెక్ట్ చేసుకోండి.
మీరు కొంచెం పైకి చెప్తే కెమెరా పైకి అండి. ఓకే అండి.
ఓకే, మీరు ఏ స్పూన్ కావాలి మీకు? ఈ చేతిలోదా ఇదే కావాలా?
అదే అదే కావాలి. ఎస్, అది పడేశారు.
నేను అక్కడ పెట్టాను. నా దగ్గర ఇంకో స్పూన్ ఉంది. ఓకే, నా దగ్గర ఇంకో స్పూన్ ఉంది. 1 2 3 అబ్రకదబ్రా. కానీ మనం తినటానికి ఏం కావాలండి? ఒక స్పూను ఒక ఫోర్క్ కావాలండి. కానీ నా దగ్గర 2 స్పూన్లు ఉండిపోయినాయి బై మిస్టేక్గా. కానీ ఏం పర్లేదండి, మెజిషియన్ చేతిలో ఏదున్నా కూడా అది దాన్ని మార్చడానికి అద్భుతమైన శక్తి మా దగ్గర ఉంటుంది. ఓకే, ఇప్పుడు చూడండి, నా దగ్గర ఒక స్పూన్ ఉంది. ఓకే, నా 1 2 3 అబ్రకదాబ్రా. ఓకే, ఇదిగోండి స్పూన్ ఇక్కడే ఉంది. నా జేబులో కొంచెం మ్యాజిక్ పౌడర్ ఉంది. ఈ మ్యాజిక్ పౌడర్ దీని మీద వేసాను. 1 2 3 అబ్రకదాబ్రా. ఓకే, ఇప్పుడు ఏమవుతుందంటే అండి, 1 2 3 ఇది ఫోర్క్గా మారిందండి. ఈ చేతిలో ఎంటీ అండి ఏదండి.
ఏం లేదు. <laughs>
ఓకే, సాలిడ్ అండి. okay
Okay, super super.
సరే, ఇంకో మ్యాజిక్ చూస్తారా మీరు?
చెప్పండి.
ఓకే, నా దగ్గర 3 డిఫరెంట్ కలర్స్ రోప్స్ ఉన్నాయి. ఇది ఎల్లో కలరు, ఇది రెడ్ కలరు, ఇది బ్లూ కలరు. కానీ ఇవి కంప్లీట్ సాలిడ్ రోప్స్ అని, ఏమి ఎలాస్టిక్ కానీ ఏమి దేనికి ఏమి లేదండి. దీన్ని ఏం చేస్తున్నానంటే సింపుల్గా నాట్ వేస్తున్నాను.
ఓకే, ఇదిగోండి, సింపుల్గా నాట్ వేసాను. ఇంకో కలర్ ఉంది, ఏ కలర్ తీసుకోమంటారు? రెడ్ బ్లూ?
రెడ్డే తీసుకోండి.
ఓకే, రెడ్. ఏ కలర్ అయినా పర్లేదండి.
ఓకే,
ఇప్పుడు రెడ్ని నేను మళ్ళీ దీనికి కూడా నాట్ వేస్తున్నాను. ఓకే, ఇంకో కలర్ ఉందండి. ఫైనల్గా నా దగ్గర బ్లూ కలర్ ఉంది. ఈ బ్లూ కలర్ కూడా, బ్లూ కలర్ గట్టి, నా దగ్గర బ్లూ కలర్ కూడా ఉంది.
కొంచెం గట్టిగా చెప్పండి, కొంచెం గట్టిగా చెప్పండి.
ఈ బ్లూ కలర్ కూడా నాట్ వేసాను. ఓకే, చూడండి. ఓకే, ఇప్పుడు ఏం చేస్తున్నానంటే yellow, okay, red and blue. నా 1 2 అంటే ఆటోమేటిక్గా లింక్ అయిపోతుందండి.
<laughs> అన్ని వాటికవే ముడిపడ్డాయి.
వండర్ఫుల్. ఓకే, వాటికి అవే లింక్ అయిపోయినాయండి.
ఓహోహోహోహోహో.
Thank you, thank you very much. Okay, తర్వాత రింగ్స్ ఉన్నాయి, రింగ్స్ వేద్దాం. రింగ్స్ చేసే ముందు మనం రెండు మాట్లాడదాం.
చేయండి చేయండి చేయండి.
ఇంకా మీరు ఏమన్నా మ్యాజిక్ కోసం అడగాలనుకుంటే అడగచ్చు.
ఇప్పుడు మీరు భారతదేశ వాస్తవ్యులు,
ఓకే, అవునండి,
తెలుగు రాష్ట్రాలకు చెందినవారు, కువైట్లో స్థిరపడ్డారు.
అవునండి, అవునండి.
అక్కడికి వెళ్ళిన తర్వాత ఇన్ని సంవత్సరాలు స్థిరపడ్డారు కదా, 28 ఏళ్ళు దాటిపోయింది కదా, మరి మన దేశం మీద ప్రేమ ఏ మేరకు ఉందండి మీకు?
మీరు అనుకుంటారు నాకు ఇండియా మీద ప్రేమ ఉందో లేదో అని.
నేను అనుకోవటం లేదండి, మీతో చెప్పించాలని ప్రయత్నిస్తున్నాను.
అనుకుంటలేదు. ఓకే ఓకే, నేను ప్రతి షోలో నేను మాట్లాడేటప్పుడు, so ladies and gentlemen and my dear kids, welcome to the wonderful world of magic. I magician Gugampu from India.
ఓ,
అలాగని నేను నా ఇంట్రొడక్షన్లో నా పేరుతో పాటు ఇండియాని కూడా ప్రమోట్ చేస్తూ ఉంటాను.
ఇదే కువైట్ భాషలో చెప్పాలంటే ఎలా చెప్తారు చెప్పండి?
ఇదే కువైట్ భాషలో చెప్పాలంటే హయ్యాక మళ్ళా అల్హీన్ హయ్యాక.
మరి కూర్చోండి కూర్చోండి,
ఓకే ఓకే, కూర్చోమంటారా? ఇప్పుడు కనపడుతున్నానా మీకు పర్ఫెక్ట్గా?
చెప్పండి.
హయ్యాక మళ్ళా అల్హీన్ అజీబ్ సాహర్ జుజాంపు హిందీ اليوم أنا أسوي أبركادابرا. Okay, كيلو okay كيلو أبي soup. Okay, حياكم الله. soup الحين أنا في واحد هذا stainless steel ring.
చేయండి.
Okay, هذا واحد اثنين ثلاثة. كم موجود؟
ఇదంతా కువైట్ భాషలో చేస్తున్నారు, చేయండి, సంతోషం.
كم موجود؟ ثلاثة. How many rings؟ ثلاثة، صح؟ Okay, واحد اثنين ثلاثة. شوف الحين شنو أسوي أنا؟ هذا complete solid ring, complete solid, complete solid. I have one more ring here. Okay, ladies and gentlemen, see this one. Okay, and also I have one more ring here, one more, one more. ثلاثة ring موجود. الحين شنو نسوي؟ واحد اثنين ثلاثة. الحين 1 2 3. هذا شوف، تمام، right.
ఓ ఓ
الحين شنو نسوي؟
<laughs>
هذا أنا سيل برا شوية شوية، 1 2 3 ابركادابرا، هذا يجي برا، صح؟
ఓహో
تمام. Okay, شوف الحين واحد ثاني موجود منا، هذا بعد أنا أسوي كذي 1 ما في touch. Okay, so solid 1 2 3، no، 1 2 3 ابركادابرا. الحين join together, right?
ఓహో ఓహో ఓహో.
Okay, I have one more ring here, and now what I'm doing, I join like this. Okay, هذا موجود ثلاثة. Okay, ثلاثة صح؟ Okay. الحين شنو أسوي؟ Okay. This one I will make like this. Okay. This one ما يقدر برا.
చూసారా?
Okay, يقدر برا، ما يقدر برا.
కువైట్ భాషలో మన
Okay. Now I will remove this one.
గుగాంపు గారు Kuwait భాషలో ఇంద్రజాలాన్ని ప్రదర్శిస్తున్నారు.
Now 1, 2, 3. Abracadabra. Okay. هذا يجي برا.
Super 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 Super.
Okay. Thank you. شكرا.
చాలా బాగుందండి.
Bye bye.
ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.
سلام.
ఓకే, మీకు మన దేశం పట్ల ప్రేమ ఉంది, కువైట్ పట్ల గౌరవం ఉంది.
అవునండి.
28 సంవత్సరాల పైగా అక్కడ ఉన్నప్పటికీ కూడా మన దేశాన్ని ప్రేమిస్తూ, మన దేశాన్ని తలుచుకుంటూ, మన దేశ ఖ్యాతిని, తెలుగు రాష్ట్రాల ఖ్యాతిని దశ దిశలా ఇనుమడింపజేస్తూ, మరోపక్క కువైట్ని గౌరవిస్తూ, ఎందుకంటే అక్కడ ఆశ్రయం పొంది, అది తాత్కాలికమే కావచ్చు, కానీ అక్కడ ప్రస్తుతం ఆశ్రయం పొంది ఆ దేశంలో పనిచేస్తూ మరి వృత్తి పొందుతూ అక్కడి నుంచి తన ఆదాయం పొందుతున్న కారణంగా ఆ దేశాన్ని గౌరవిస్తున్నారు, ఇటు మన భారతదేశాన్ని ప్రేమిస్తున్నారు. ఈ సందర్భంగా గుగాంపు గారికి ప్రత్యేకంగా అభినందనలు, ప్రశంసలు తెలియచేస్తున్నాను. మీకు ఈ ప్రోగ్రాం నచ్చినట్లయితే లైక్ కొట్టి కామెంట్ చేయండి, వీలుంటే షేర్ చేయండి, వీలుంటే సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు. మీ కళారత్న మల్లం రమేష్.
నమస్తే.